ఓ డైరెక్టర్ ఏవి రావు గారు,
చెప్పండి నిర్మాత గారు. ఏమీ లేవు నిర్మాత గారు, చెప్పండి.
ఏది మీరు పెట్టి ఆడిషన్స్ గంట అవుతుంది, ఒక్కరు రాలేదు.
అదేమీ లేదండి, ఖచ్చితంగా వస్తారు. మనం అరగంట కాదు, మనం 6 నెలలు పెట్టినా ఇబ్బంది ఏమీ లే, వస్తారు.
ఆహా,
ఇంతకీ వస్తున్నట్టున్నాడు ఒక మనిషి.
ఏదో పెద్ద మనిషి కనపడుతున్నాడు.
వస్తున్నాడు. బాబు ఆడిషన్స్కి ఎవరో వచ్చినట్టున్నారు, లోపల పంపించు, మా లోపల పంపించు. ఓకే ఓకే, వస్తున్నారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
నమస్తే.
దేనికి వచ్చావు?
ఆడిషన్స్కి వచ్చాను సార్.
నువ్వా ఆడిషన్స్ కా?
నేనే సార్ వచ్చాను ఆడిషన్కి.
ఊరేడమ్మా కూడా, నువ్వేం చేస్తావు ఆడిషనా? ఆడిషన్ అంటే ఏందో తెలుసా నీకు అసలు?
తెలియదు సార్, ఫస్ట్ టైం వచ్చాను సార్.
సరే, ఎందుకే నీకేం వచ్చు అజ్జి?
సార్ నాకు ఒక పద్యం వచ్చు సార్.
పద్యమా?
అవును సార్.
సరే పాడు. పద్యం అండి సార్, పాడు పాడు, తొందరగా పాడు, చాలా మంది ఉన్నారు అక్కడ, పాడు.
పద్యం పాడమంటారు సార్? భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి
బాబు బాబు పౌరాణిక్ కాదమ్మా, డైలాగ్ ఏదైనా చెప్పగలవా?
సొన్నది సార్. చెప్తాను సార్.
సరే, నేను ఒక డైలాగ్ చెప్తాను, దాన్ని యాజ్ it ఈస్గా చెప్పు, ఓకేనా?
సార్ చెప్పండి. చెప్పండి. Okay sir.
ఇప్పుడు ఇందిరా సినిమా చూసావా?
చూశాను సార్.
ఓకే, దాంట్లో మొక్కే కదా అని పీకేస్తే పీకోకు వస్తాను చెప్పు.
చెప్తాను సార్.
చెప్పు. ఓకే.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
అబ్బో అట్ట కాదమ్మా, నీకు అర్థమైనట్లేదు.
సార్
డైలాగ్ పద్యం కాదు, డైలాగ్. సరే, ఇంకో డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ యాజ్ it ఈస్గా చెప్పు.
సార్ ఓకే సార్, చెప్తాను సార్.
పుట్టబట్టి ఏమన్నా పద్యాలతో పుట్టినట్టున్నాడు.
డైలాగ్
నిర్మాత గారు నేను చూసుకుంటాను.
అదే అదే అదే.
ఓకే, బాలకృష్ణ సినిమాలో బాలకృష్ణ డైలాగ్ ఉంది కదా, వంశబట్టే బాది వీధి కాదు, ఆ డైలాగ్ చెప్పండి కొంచెం.
సార్. ఓకే సార్, నేను చెప్తాను.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
ఓకే సార్. వంశమంటే మాది జూనియర్ ఎన్టీఆర్ వంశము, భక్తయోగ పదన్యాస్.
మీకు ఒక నమస్కారం అండి, మీ ఆడిషన్ పూర్తి అయిపోయింది, మీరు సెలెక్ట్ అయిపోయారు, మీరు ధన్యవాదాలు. మీరు ఇంక బయలుదేరండి, బయలుదేరండి, మీరు బయలుదేరండి.
Thank you, thank you.
ఓరే నాయన, ఏంది ఏమి రావు గారు?
ఓకేనా?
ఓకే ఓకే ఓకే, నేను పంపిస్తాను మిమ్మల్ని. బాబు ఆడిషన్స్కి వచ్చిన వాళ్ళు మా లోపలికి, చాలా మంది ఉన్నట్టున్నారు. మళ్ళీ నిర్మాత గారు నమస్కారం.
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 ఆడిషన్కి వచ్చావా?
వచ్చాను.
ఏమొచ్చు నీకు?
ఏం చేస్తున్నావా నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా?
ఏం తెలియదా నీకు?
ఏం తెలిసేది? ఏం చేస్తున్నాడు అతను?
ఎన్టీ రామారావు యాక్షన్ చేస్తున్నాడు.
అది ఎన్టీ రామారావు యాక్షనా?
నట సార్వభౌమ ఎన్టీ రామారావు యాక్షన్ చేస్తున్నాడు.
డైలాగ్ ఏది? డైలాగ్ ఏది?
అతను మొగుడయా?
మోగోడ, మోగోడు ఆడిషన్స్కి నమస్కారం. మీరు సెలెక్ట్ అయిపోయారండి, మీరు సెలెక్ట్ అయిపోయారండి, మీరు సెలెక్ట్ అయిపోయారండి. మీరు లేచండి, మీకు కబురు పెడతాం. ఓకే, తొందరగా రండి మా, రండి. ఆడిషన్ ఉండేవాళ్ళు రండి. ఆడిషన్స్కి వచ్చావా?
అవును,
ఏమొచ్చు నీకు?
మీకేం కావాలి?
నాకేం కావాలో కాదు బాబు, మీకేం వచ్చు?
మీకేం కావాలి?
నీకేమొచ్చో ముందు అది చేయవయ్యా, నాకేం కావాలి ఏంటి?
మీకేం కావాలో అడగండి, అదే చేస్తాను.
సరే, ఎన్టీఆర్ డైలాగ్ చెప్పు.
చిన్న ఎన్టీఆర్దా, పెద్ద ఎన్టీఆర్దా?
అబ్బో, ఎన్ని ఎన్టీఆర్లు వచ్చింది నీకు డైలాగా?
మీకు ఏది కావాలో అడగండి.
ముందు యాక్షన్ కానీ డైలాగ్ కానీ ఏదైనా చేసి చూపించు.
అది ఏం యాక్షను, ఏమి డైలాగ్?
సీనియర్ ఎన్టీఆర్ డైలాగ్ చెప్పు. ఏంది సార్ ప్రతి ఒక్కరు తల తినేవాళ్ళు వస్తున్నారు కానీ ఏమన్నా అసలుకి.
సార్, సీనియర్ ఎన్టీఆర్ డైలాగ్ కావాలా, పద్యం కావాలా సార్?
డైలాగ్ చెప్పండి.
డైలాగా? ఏమంటివి ఏమంటివి తాత భీష్మ పితామహుడా, మన కులం ఏనాడు అంట కలిసింది కదా, ఏమి నాతో చెప్పింతురేమయ్యా? తాత భీష్మాచార్య, పరాశరుడు గాది వల్ల గాదికి శాంతనవుడు, శాంతనవుడు మత్స్యగంధి వలన పరాశరుడు పుట్టలేదా? వారికి ముగ్గురు ముగ్గురు అంబాలిక, అంబిక, వారి వలన మా తండ్రి ధృతరాష్ట్రుడు, మా పిన్న తండ్రి పాండురాజు, దాసి అయిన అతనికి దాసికి ఈ విదురదేవుడు పుట్టలేదా? నా కులము ఈ కులము కులము అని ఏనాడు వంట గెలిచినది కదయ్యా, నాతో చెప్పింతురేమయ్యా?
ఇప్పుడు మీరు ఏ భాష మాట్లాడారండి?
సంస్కృతం అండి.
ఓ, ఏ సినిమాలో ఏదైనా డైలాగ్ చెప్పండి సార్.
ఓ దండధరునికి ప్రవేశం. యముడా, ఈ మానవ జాతిని శాసించినది యముడా? ఏమి మా నవజాతి, ఎంత మాట ఎంత మాట, మా మానవ జాతిని అవమానించుటయా? చాలా
ఓకే, మీరు సెలెక్ట్ అయిపోయారండి. మీ కబురింటికి పంపిస్తాం. Okay okay okay.
thank you sir. Sir తప్పుకునేది sir, సార్ తప్పుకునేది సార్.
నిర్మాత గారిని కూడా అడగండి ఒకసారి.
నమస్తే.
Extraordinary, fantastic, marvellous.
Okay okay, దీంట్లో మాత్రం ఎక్స్ట్రా అనే పదం మాత్రం నాకు బాగా వినపడింది నిర్మాత గారు.
అవును.
ఆర్డినరీ ఏమో కానీ ఎక్స్ట్రా అనేది మాత్రం బాగా వినపడింది. ఓకే, నెక్స్ట్ బాబు రండమ్మా, రండి.
దేనికి వచ్చారు?
యాక్షన్ చేద్దామని చెప్పని వచ్చాను.
ఆడిషన్స్కే? ఓకే, డైలాగ్ ఇస్తే డైలాగ్ చెప్పగలరా?
మీరు ఏ విషయం చెప్పగలుగుతాను,
అర్థంగా చెప్పా, ఏమిచ్చినా చెప్తాడా?
బో, ఏమి ఇచ్చినా చెప్తారంట. సరే అయితే మీకు ఒక డైలాగ్ ఇస్తాము, ఒక సీన్ చేయాలి, మీరు చేస్తారు కదా?
చేసి చూపిస్తాను.
బో, ఓకే. మీ మదర్కి బాగలేదు, వింటున్నారా? ముందు వినండి సార్, అసలు ఏం వినకుండానే వెళ్ళిపోతున్నారు మీరా.
ఓకే,
మీ మదర్కి బాగలేదు, అర్జెంటుగా హాస్పిటల్లో చేర్చాలా, మీ దగ్గర డబ్బులు లేవు. ఆ సీన్ని బాగా బాధగా బాధనంతా చూపించాము, చేయండి
బాధను చూపించేటట్టు చేసేదా, సంతోషంగా చూపించేటట్టు చేసేదా?
చేయండి చేయండి.
ఇప్పుడు సంతోషంగా చేయమన్నారు కదా, ఇప్పుడు బాధతో చేయమంటారా?
ఏదో ఒకటి చేసి చూపించబ్బా.
ఏదో ఒకటి చేయబో, డైలాగ్ చెప్పాను, విషయం చెప్పాను, చెయ్యి.
ఆయన చెప్పింది, డైరెక్టర్ గారు చెప్పింది చెయ్యి.
మా అమ్మకి బాగలేదా? ఏంది మా అమ్మకి బాగలేక నా బాధలు, నా తంటాలు, నా ఖర్చులు, నాయి అన్నీ ఉన్నాయి, ఇంకెన్నో ఉన్నాయి,
మీరు చెప్పండి, మీరు మీది కాదులే, మేమేమిలే.
ఇంకెన్నెన్నో చేయాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, తీసుకురావాలి, అన్ని డబ్బులు ఖర్చుతో పని.
ఇప్పుడు మీరు మదరు సెంటిమెంట్ సీన్ చేశారా?
బాధతో మా అమ్మతో చేస్తా ఉండా.
బాధతో అలాగేనా చేసేది?
అదే కదా ఆయన చూపించేదే ఇప్పుడు వరకు.
మీరు సెలెక్ట్ అయిపోయారండి. మేము ఈ సెంటిమెంట్ని మేము ఎంతవరకు చూడలా, మదర్ సెంటిమెంట్ అంటే ఎట్లుంటుందని చూడలా.
సరే,
సెంటిమెంట్ ఆయన రాయడం అంటే ఇదే.
అమ్మా నీకు బాగలేదమ్మా, నమస్తే అండి, పదండి, మీరు పదండి, మీరు పదండి, మీరు సెలెక్ట్ అయిపోయారు, పదండి, మీరు పదండి.
ఓకే ఓకే ఓకే.
మీరు పెట్టిన దసరా ఆడిషన్స్కి భలే వాళ్ళు వస్తున్నారు నిర్మాత గారు.
ఏం చేస్తాం ఏవిరావు గారు,
ఏమి లేదు, ఏమి లేవు గారు.
ఏం చేస్తాం?
బాబు రమ్మా, రా రా రా.
వచ్చాడా?
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే అమ్మా, ఎందుకు వచ్చావు?
ఆడిషన్స్కి సార్.
ఆడిషన్స్కి వచ్చావా?
అవును సార్.
అబ్బో, ఏం చేస్తావు?
మీరేం చేయమంటే అది చేస్తాను సార్.
ఏం చేయమంటే భలే స్పీడ్గా ఉన్నారు. సరే ఒక పాట పాడు.
పాతయా కొత్తయా? పాత సినిమా పాటలు కావాలా, కొత్త సినిమా పాటలు కావాలా?
ఓ స్వామి, ఏదో ఒకటి పాడవా.
ఏదో చెప్పండి సార్. మీరే పాతవి పాడమంటారా కొత్తవి పాడమంటారా?
సరే కొత్త పాడు.
రామ్ చరణ్ పాడమంటారా, అల్లు అర్జున్ పాడమంటారా, ప్రభాస్ పాడమంటారా, కొత్త సినిమా జూనియర్ ఎన్టీఆర్ పాడమంటారా?
ఓయమ్మో, ఇన్నొచ్చా నీకా?
చెప్పవచ్చు సార్.
ఏదో ఒకటి పాడవాయా,
మీరు చెప్పండి సార్, ఏది పాడమంటారు?
చెప్పితే తప్ప పాడేటట్లేడే.
లేదు సార్.
సరే జూనియర్ ఎన్టీఆర్ పాడు.
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పాడమంటారు సార్? కీరవాణి కావాలా, తమన్ కావాలా, ఎవరిది కావాలి సార్? జూనియర్ ఎన్టీఆర్ గారు
స్వామి నీకు దండం పెడతా, నువ్వు పాడబడలేదు ఏం పర్లేదు, కానీ నువ్వు ఇన్ని రకాల స్టేట్మెంట్ ఇస్తున్నావా? నువ్వు సెలెక్ట్ అయిపోయావు.
సార్ పాడతాను సార్.
మీ వద్దు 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 వద్దు, నీకు నమస్కారం.
Sir sir sir.
ఆయన నమస్తే నమస్తే, నువ్వు సెలెక్ట్ అయిపోయావు, నమస్తే
కానివ్వండి తొందరగా, అసలే టైం లేదు.
బాబు. రమ్మరా రా.
ఏమన్నా వచ్చాడు.
సార్ ఏం సార్, ఏం చెప్తా చెప్పండి సార్.
నమస్తే అయ్యా, దేనికి వచ్చావు?
నమస్తే సార్, పాటలు పాడదామని వచ్చాను సార్.
ఓహో, ఆడిషన్స్కి వచ్చావా? ఏమొచ్చు నీకు?
నాకు ఏదైనా వచ్చు సార్.
ఓకే, ముందు నీకు వచ్చింది పాడు బాబు.
వచ్చింది పాడేనా
ఇప్పుడు వరకు మహానుభావులు వచ్చారు, తలకాయ తినేసారు, నువ్వు ఎట్ట పాడుతావు పాడు.
సార్?
నా
కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. జగదేక మాత జయమీయవమ్మ, జగదేక మాత జయమీయవమ్మ, పసివాళ్ళమమ్మ పగపోనకమ్మ పగపోనకమ్మ. కనక.
డైరెక్టర్ ఏవి రావు గారు, శాంక్షన్ శాంక్షన్.
ఓ అబ్బా, నీ పాటకి నేను లీనమైపోయినానండి. మీ పేరేం పేరండి?
Vangapati Malyadri sir.
Vangapati Malyadri గారు, మీరు నిజంగా సెలెక్ట్ అయ్యారు.
ఓకే okay, thank you sir.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళలాగా కాదు మీరు. మీ పేరు ఎక్కడ రాసుకున్నా, ఇక్కడ రాసుకున్నా.
ఎక్కడ సార్? గుండ్ల మీద రాసుకున్నారా? ఏదో ఒకసారి చూపించండి సార్.
మీరు పక్క, నేను మళ్ళా చూపిస్తాను. మీరు selected.
Okay, thank you sir.
me
మీరు మా సినిమాలో సింగరు సింగరు అప్పుడప్పుడు చెప్తాడు.
అవునా సార్? ఎప్పుడు రమ్మంటారు నన్ను?
డైరెక్టర్ ఏవీ లేవు గారు చెప్పారంటే అది పక్కా కన్ఫర్మ్.
అవునా?
ఓకే, నేను పంపిస్తాను.
Okay sir, sir sir
okay,
director ఏవి రావు గారు చెప్పారంటే ఇంకా స్టాండర్డ్ అంతే. నీ దశ తిరిగిపోయింది అంతే.
okay, thank you sir. Okay, thank you sir.
ఈ సినిమాతో నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు.
రేపు డాన్స్ వెళ్ళిపోతాను. ఓకే, రేపు డాన్స్ అన్నం కూడా తిన్ను సార్ నేను.
మీరు అమెరికా పోవాలి ముందు, అది గమనించుకోండి.
Okay, thank you sir.
గారు, నేను ఫారిన్ పోవాలండి.
ఓకే, పొద్దుపోయింది, తొందరగా రండి బాబు, తొందరగా రండి.
పార్కులో ఏంది బాధ?
లేదు లేదు లేదు, మిమ్మల్ని పంపించేస్తా, మిమ్మల్ని పంపించేస్తా, నాది బాధ్యత, మిమ్మల్ని పంపించేస్తా.
Okay sir, okay sir, okay.
నమస్తే అయ్యా, ఆడిషన్కి వచ్చావా బాబు? ఆడిషన్స్కి వచ్చావా? ఒరే ఇదేంది ఇది? ఆడిషన్స్కి వచ్చావా? డైలాగ్ చెప్తావా?
ఏందో చూపిస్తున్నాడు.
దానికి లేదు, నేను చూసుకుంటాను సార్.
ఏందండి ఏవి రావు గారు?
మీరు డైలాగ్ ఇస్తాం, డైలాగ్ చెప్పగలరా? ఏంది ప్రతిదానికి ఇదేందని కదా. ఒరే నాయన, ఓ అమ్మో. ఇప్పుడు మేము ఒక డైలాగ్ ఇస్తాం, మీరు డైలాగ్ చెప్పగలరా? నమస్కారం సార్, మీ పేరు ఏమైనా చెప్తారా? తమ నామదేవి. ఓ అమ్మో, మీరు బయలుదేరండి సార్, మీరు బయలుదేరండి సార్,
ఏవి రావు గారు టైం అయిపోతుందండి.
సార్ సార్ ఎవరు వచ్చినట్టున్నారు, ఒక్క నిమిషం, మిమ్మల్ని పంపించే బాధ్యత నాది, మిమ్మల్ని పంపించే సిబ్బంది ఏమీ లేదు.
ఏంది పార్కులో? ఓకే, పంపించేస్తాం.
నమస్తే సార్.
నమస్తే అయ్యా.
కో ప్రొడ్యూసర్ కోసం చూసి
ఓ, మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, అది పేపర్ కో ప్రొడ్యూసర్ కావాలని చెప్పి.
దాన్ని చూసొచ్చు, దాన్ని చూసి.
ఓకే, మీరేనా మా దాంట్లో చేస్తారా కో ప్రొడ్యూసర్గా?
అవును సార్, లేదు సార్, అసలు లేవు సార్, అసలు లేవు,
ఏం పేరండి మీ పేరు? అసలు లేవు. ఏమి రావు, ఏమీ లేవు, అసలు లేవు.
అసలు లేవు.
నమస్తే సార్, నమస్తే
ఏవి రావు గారు ఏందండి ఇది పార్కులో మాకు హింస?
సార్. సార్ సార్ ఏం లేదు సార్, కొంచెం.
అదే రోజు
ఎవడురా ఈడ ఆడిషన్ పెట్టింది?
ఎవరు రాయడా? ఓ ఎవరు ఏం మాట్లాడుతున్నావు? ఆడిషన్స్ నేనే పెట్టింది. ఏందది మర్యాద లేకుండా దేనికొచ్చావు?
ఇక్కడ ఆడిషన్ జరుగుతుందంట, మాకేమన్నా యాక్షన్ ఉందా?
అవును, యాక్షన్ ఉందంటే రిక్వెస్ట్లు అడగాల, మేము దౌర్జన్యంగా అడుగుతున్నావు యాక్షన్ ఉందా అని.
అది మర్యాద అంటేనే నాకు నచ్చదు, అది ఒక్కటే నాకు నచ్చంది డిక్షనరీలో.
మర్యాద మర్యాద.
మర్యాదగా చెప్పండి, ఏ ఆడిషన్ చెప్పండి.
డైరెక్టర్ ఏవి రావు గారు ఇదేంది రా నాయన?
డైలాగ్ ఏమైనా చెప్తారా ఇంతకీ?
చెప్తాను. ఏడైనా కానికా ఇక్కడ మెగాస్టార్.
మెగాస్టార్ అన్నావు కాబట్టి నేను క్షమించేసా, లేకపోతేనా నిన్ను అట్నే.
ఆడిషన్స్కి వచ్చినవాడు మట్టు మర్యాద ఉండాలా? ఏదంటే మాట్లాడతావు? ఈ వయసును చూసి మర్యాద ఇస్తున్నా నీకు నేను.
నాకు క్యారెక్టర్ ఉందా లేదా?
నీకుంది క్యారెక్టర్, నీకుంది క్యారెక్టర్ ఉందా నీకు? నీకుందే. ఓకేనండి, మీరు సెలెక్ట్ అయిపోయారు.
ఓకే, thank you, thank you.
మీరు సెలెక్ట్ అయిపోయారు, మీరు సెలెక్ట్ అయిపోయారు. మీరు పదే పదే ఏవి రావు డైరెక్టర్, ఏవి రావు డైరెక్టర్ అనబాకండి సార్. వాళ్ళకి ఏదో ఒక రకంగా ఉంది వినేదానికి.
ఉండండి.
నేనేమన్నా మిమ్మల్ని ఏమీ లేవు నిర్మాత గారు, ఏమీ లేవు నిర్మాత గారు అన్నానా?
మన పేర్లే అయ్యే కదా.
ఆహా, మీరు మీ గురించి నేను, నా గురించి నేను.
నమస్తే సార్.
నమస్తే. నువ్వు
నమస్తే, నేను ఇక్కడ వెళ్ళి వస్తాను.
ఒరే స్వామి, నువ్వు ఇంకా పోలా నువ్వా?
ఏవి రావు గారి నుంచి ఫోన్ వస్తుంది.
నేను.
పోయా నువ్వు, నేను సెలెక్ట్ చేసాం, పోయా నిన్న సెలెక్ట్ చేసాం సార్. నమస్తే సార్.
వాడేడు కో ప్రొడ్యూసర్ అసలే లేవా?
అస్సలు లేవు సార్,
అసలు లేవు. వాడు ఎక్కడ పోయాడు? కో ప్రొడ్యూసర్ బిల్లు
ఏమీ రావు, ఏమీ లేవు, అస్సలు లేవు.
అసలు లేవు. బాగుంది.
నమస్తే సార్.
సరే, నేను అర్జెంటుగా నాకు టైం producer అంటే కొద్దిగా బిజీగా ఉంటుంది.
ఓకే ఓకే, మీరు సార్ మిమ్మల్ని పంపించేస్తాను sir. Okay sir, okay, thank you sir, thank you.
Okay okay.
Okay sir, okay okay okay.
ఏవి రావు గారు,
ఈరోజు ఈ ఆడిషన్స్కి వచ్చిన అందరికీ నమస్కారం, శుభదినం, శుభమస్తు. Okay, bye, thank you, happy Dasara. Dasara సందర్భంగా మా కొత్త సినిమాకి దసరా అనే పేరు పెట్టాము. ఆ దసరాకి సంబంధించి ఆడిషన్స్ నిర్వహించాము. ఆడిషన్స్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం, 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 నమస్కారం అండి.
డైరెక్టర్ ఏవి రావు, డైరెక్టర్ ఏవి.